రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మన పైన అనేక కేసులు పెట్టారు. నా పైన కూడా ఇరవై రెండు కేసులు పెట్టారు. ఇక్కడున్న కార్యకర్తలు అడుగుతున్నా, ఇరవై రెండు కేసుల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళ చేతులు పైకెత్తండి. కార్యకర్తలందరికీ నేను హామీ ఇస్తున్నా, ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా కార్యకర్తలైతే చట్టాల్ని చుట్టాలుగా మార్చుకుని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేరు ఈ ఎర్ర బుక్ లో ఉంది. జన సైనికులు కూడా నాకు పేర్లు పంపిస్తున్నారు వాట్సాప్ లో, వా అధికారుల పేర్లు కూడా రాస్తున్నా. డౌట్ వద్దు, రెండు నెలల మన ప్రభుత్వ అధికారంలోకి వస్తుంది. వాళ్ళందరిపైన జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటానని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా.